ఛాంపియన్స్ ట్రోఫీ 2025 విజేతను మార్చి 9వ తేదీన నిర్ణయించబోతున్నారు. అయితే ఇక ఈ ఐసీసీ టోర్నమెంట్లో భారత్ వర్సెస్ న్యూజిలాండ్ జట్లు ఫైనల్స్కు చేరుకున్నాయి. ఇప్పటి వరకు టోర్నమెంట్లో ఎవరూ కూడా భారత్ను ఓడించలేకపోయారు. సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియాను ఓడించడం ద్వారా గ్రూప్లో అగ్రస్థానంలో నిలిచి ఫైనల్కు చేరుకున్న భారత్ అదే సమయంలో న్యూజిలాండ్ను గ్రూప్ మ్యాచ్ల్లో భారత్పై ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక అది గ్రూప్ ఏలో రెండో స్థానంలో నిలవడం జరిగింది, అంటే అప్పుడు న్యూజిలాండ్ జట్టు. అయితే సెమీఫైనల్స్లో దక్షిణాఫ్రికాపై అద్భుతమైన విజయంతో కివీస్ జట్టు టైటిల్ పోరుకు అర్హత సాధించింది. అయితే పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న ఈ టోర్నమెంట్లో భారత జట్టు తన అన్ని మ్యాచ్లను దుబాయ్లో హైబ్రిడ్ మోడల్ కింద ఆడుతోంది, అంటే తటస్థ వేదికల కింద. మార్చ్ 9న దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరగనున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫైనల్ పిచ్ గురించి కీలక సమాచారం బయటకు వచ్చింది. నిజానికి పిచ్ రిపోర్ట్ ఇంకా విడుదల కాలేదు, కానీ ఈ క్రమంలో ఈ పిచ్ భారత జట్టు ఆడిన చివరి 4 మ్యాచ్ల మాదిరిగా కొత్తగా ఉండవు, కానీ సెమీ ఫ్రెష్గా ఉంటాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం 2 వారాల క్రితం ఫిబ్రవరి 23న భారత్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగిన గ్రూప్ దశ మ్యాచ్కు ఉపయోగించిన పిచ్పై ఫైనల్ నిర్వహించబోతున్నారు. ఆ మ్యాచ్లో భారత్ 6 వికెట్ల తేడాతో గెలిచింది. ఇప్పటి వరకు ఇక్కడ జరిగిన 3 మ్యాచ్లలో అంటే India versus Bangladesh, India versus Pakistan, India versus New Zealand 4 వేర్వేరు పిచ్లను ఉపయోగించారు. ఆదివారం జరిగే ఫైనల్ మ్యాచ్ కోసం సిద్ధం చేసిన పిచ్ ఇంతకు మునుపు ఉపయోగించినది కాదు. అయితే దానిపైన చివరి వన్డే ఆడినప్పటికీ అక్కడి నుంచి 14 రోజులైంది. దీంతో పిచ్ తగినంత సమయం ఇచ్చారట. ఈ పిచ్ సెమీ ఫ్రెష్గా ఉంటుందని భావిస్తున్నారు. నివేదిక ప్రకారం స్టేడియంలో 10 పిచ్లున్నాయి. వాటిలో 4 ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ మ్యాచ్లకు ఉపయోగించారు. ఇక ఈ మైదానంలో వికెట్లను దుబాయ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంను నియంత్రించే ఎమిరేట్స్ క్రికెట్ బోర్డు సిద్ధం చేస్తోంది. ఇక్కడ సర్ఫేస్ క్యూరేటర్ ఆస్ట్రేలియాకు చెందిన మాథ్యూ సాండరే అలాగే ఐసీసీ అకాడమీ పిచ్లను కూడా చూసుకుంటూ ఉంటాడు. ఇక Dubai international cricket stadium champions trophy కోసం పిచ్లు చాలా వరకు నెమ్మదిగా పొడిగా ఉంటాయి. స్పిన్నర్లకు ఎక్కువగా సహకరించబడుతుంది. ఫైనల్కు కూడా వికెట్ అలాగే ఉంటుంది. ఐసీసీ నాకౌట్ మ్యాచ్లలో భారత్ న్యూజిలాండ్ అలాగే భారత్ పాకిస్తాన్ ఆడిన మ్యాచ్లే ఇక్కడ కీలకంగా మారుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.